నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను విశాల్ని వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేసుకోవడానికి నేటి నుంచి మూడు రోజుల పాటు పులివిందల్లో పర్యటించనున్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకోబోతుంది స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు వారి నిరీక్షలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం మేడం నస్తే అండి నేను సొంత నియోజకవర్గం పులివిందల గడ్డ మీద జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు పర్యటన చేయబోతున్నారు అయితే మరోపక్క ఇటు కూటమి ప్రభుత్వం చూసుకున్నట్టయితే బాబు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు లోకేష్ గారు కావచ్చు వాళ్ళైతే ఇక నెక్స్ట్ వచ్చి అధికారం లేదని చెప్తున్నారు మరి ఈ లోపు జగన్మోహన్ రెడ్డి అని ప్రజల్లోకి వెళ్ళి నేను ప్రజల సమస్యలు తెలుసుకుంటానని చెప్తున్నారు ఏంటి మేడం జగన్మోహన్ రెడ్డి నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఆయన పులివెందుల్లో ప్రజల సమస్యలు తెలుసుకోవటం ఏంటి అంటే ఇంతకాలం తెలుసుకోలేదు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి పులివెందులను పట్టించుకోకుండా రెండేళ్లుగా అసలు ప్రజల్లోకి రాకుండా ఈ మధ్యకాలంలో వెళ్ళాడు కదా పులివెందుల ఎవరితో సమావేశం అయ్యాడో మనకు తెలియదు ఏదో కొద్దిమందిని కలిసాడన్నారు మరి దేనికి కలిసాడో ఆయన చెప్పాలి మళ్ళా ఇవాళ బాకరాపురంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తానంటున్నాడు మరి ప్రజా దర్బార్లో ఆయన కొత్తగా తెలుసుకునే విషయాలు ఏంటి ఎందుకంటే అవినాష్ రెడ్డి ఆల్రెడీ మొత్తం ఇన్ఛార్జి అతనే కదా అతనే చూసుకుంటూ ఉంటాడు అంటే అవినాష్ రెడ్డి మీద నమ్మకం లేదా లేకపోతే అసలు పులివెందుల్లో ప్రజలు పట్టించుకోవట్లేదా అవినాష్ రెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ అనేది తెలియాలి మనకి ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వాళ్ళ అఫీషియల్ దాంట్లో అని ఇవ్వలేదు ప్రేయర్ హాల్లో వాళ్ళు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటాడు ప్రార్థనల్లో పాల్గొంటాడు అని ఇచ్చారు ఇడుపులపాయ అనే పదాన్ని అసలు వాళ్ళు వాడలేదు అంటే ఊరికి చెప్తున్నానంటే తండ్రి సమాధి ఉండే ప్రదేశం యొక్క పేరు కూడా చెప్పటానికి ఇష్టపట్టలేదా ఇంకా తప్పదని వెళ్తున్నాడా రేపు అదొకటి క్రిస్మస్ వేడుకలకు ముందు వాళ్ళకి ప్రార్థనలు ఉంటాయి కదా దాంట్లో పాల్గొంటాడు కుటుంబ సభ్యులతోటి అన్నాడు అంటే వాళ్ళ ఛానల్ చెప్తోంది కుటుంబ సభ్యులంటే ఎవరు ఓన్లీ భారతీరెడ్డా లేదు విజయమ్మ గారు కూడా వస్తారా లేదు చెల్లి షర్మిల వస్తుందా ఇంకెవరు వస్తారు అనేది చూడాలి రేపు మరి అదొకటి తర్వాత కుటుంబ సభ్యులతో ఉండే సఖ్యత ఏంటి అనేది రేపు మరోసారి బయటపడుతుంది ఆ తర్వాత ఆయన జిల్లా నేతలతో కావచ్చు మొత్తం పులివెందులకు సంబంధించిన నాయకులతోటి మొత్తం జిల్లాకు సంబంధించిన వాళ్ళతోటి అందరితోటి మాట్లాడతాడు తర్వాత చూసుకుంటే కొంచెం అంతర్గతంగా గొడవలు ఉన్నాయి రెండు నియోజకవర్గాల్లో మరి వాళ్ళని పిలిచి మాట్లాడతాడు అంటున్నారు సో ఏది ఏమైనా ఈ మూడు రోజులు జగన్మోహన్ రెడ్డి చాలా బిజీ బిజీగా గడుపుతాడు అంటే ఓ పక్క క్రిస్మస్ వేడుకలు అంటే క్రిస్మస్ వేడుకల్లో భాగంగా పులివెందులు వెళ్తాం తప్ప ప్రత్యేకంగా పులివెందులకైతే ఆయన వెళ్ళటం మీరు అది గుర్తుపెట్టుకోండి అంటే తన అవసరం ఉన్నప్పుడు దాన్ని ఒక ఆయుధంగా వాడుకుంటాడు లేదు ఒక అవకాశంగా దాన్ని తీసుకుంటాడు అట్లాగా ఇవాళ ఈ క్రిస్మస్ వేడుకల్ని పులివెందుల్లో మొహం చూపించడానికి వాడుకుంటున్నాడు అంతే అక్కడి నుంచి అక్కడికి వెళ్తాడు కదా ఇడుపులపాయకి వెళ్ళటానికి ఈజీ కాబట్టి ఆ వంకను అక్కడికి వెళ్ళటం అంతే అంతేగాని ప్రత్యేకంగా ఇప్పుడు ఏదో పులివెందుల మీద దృష్టి పెట్టడం లేకపోతే పులివెందులని ఏదో అభివృద్ధి చేయాలనుకోవటం జరగవు అది జరుగుంటే మొన్న అసలు జెడ్పీటీసీలో డిపాజిట్ కోల్పోడు ఇప్పుడు కూడా ఒకటండి నాయకుడు అనేవాడు ఎట్లా ఉండాలంటే ఒకవేళ తను ఉన్నా లేకపోయినా తను గెలిచినా గెలవకపోయినా ప్రజల్లో తన ముద్ర అనేది ఉండాలి అది లేదు జగన్మోహన్ రెడ్డికి సంక్షేమాలు అనే ఒక పదం తప్ప ఆయన మొత్తం ఐదేళ్ళు కావచ్చు ఈ రెండేళ్ళు కావచ్చు ఆ ఒక్క పదం మీదే బతుకుతున్నాడు కేసీఆర్ చంద్రబాబు నాయుడు అనే పదం ఎలా వాడతాడో ఈయన సంక్షేమాలు చంద్రబాబు నాయుడు ఈ రెండు పదాలు వాడతాడు మీకు అంతకు మించి లేదు వాళ్ళ లైఫ్ చంద్రబాబు నాయుడిని ఎందుకు తలుచుకుంటాడంటే కేసీఆర్కి భయం ఎందుకు భయం నేను ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఇద్దరు గురు శిష్యులు ఇద్దరు ఒకే రకంగా ట్రాక్లో వెళ్తున్నారు కాబట్టి మాట్లాడుతున్నా ఇక్కడ కేసీఆర్ ఎందుకు వాడతాడంటే చంద్రబాబు నాయుడు అనే పదం రేపొద్దున మళ్ళా రానున్న ఎన్నికల్లో ఎక్కడ తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థులను పెడుతుందో లేదు కూటమి ద్వారా వస్తుందో అనే భయంతో ఆయన నిన్న మాట్లాడటం జరిగింది చంద్రబాబు నాయుడు ప్రస్తావన తెచ్చాడు ఆయన అంటే మొదటి నుంచి కూడా భయం ఎవరు పక్క ఎవరు కేసీఆర్కి చంద్రబాబు నాయుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి కూడా పక్క బెదురు ఇవాళ ఒక చంద్రబాబు నాయుడే కాదు ఇటుపక్క పవన్ కళ్యాణ్ లోకేష్ కూడా ఉన్నారు అందుకే మాట మాట్లాడితే మేము వస్తే రెడ్ బుక్ స్థానంలో డిజిటల్ బుక్ తీసుకొస్తాము రెండు నెలల్లో మిమ్మల్ని జైల్లో వేస్తామని మాట్లాడుతున్నాడు సో ఇవాళ ఇష్యూస్ ఏమీ లేవు ఇవాళ పులివెందుల్లో ఎటువంటి నెగిటివ్ లేదు ఎవరి తరఫున కూటమి తరఫున అందుకని ఇవాళ ఇష్యూస్ ఏం చర్చిస్తాడు ఆయన ఊరికే వాళ్ళని పిలుస్తాడు ఇదిగో పలానా వాళ్ళు వచ్చారని చూపించుకోవటానికి ఓ పది మందిని చూపిస్తాడు అక్కడ వాళ్ళ ఛానల్లో అంతే ఇదిగో వచ్చి వాళ్ళ సమస్యలు వివరించారని అవి తెల్ల కాగితాలు కూడా ఉండొచ్చు మనకు తెలీదు లోపల సమస్యలేము ఉండవు అదేవిధంగా జిల్లా నాయకులు కూడా వస్తారు మాట్లాడతారు అంటున్నారు ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతాడు ఇక్కడ మాట్లాడటానికి ఏమీ లేదు వాళ్ళు నోరు విప్పటానికి అంతకంటా లేదు కాబట్టి ఇక్కడ జరగబోయేది ఏమీ లేదు కాకపోతే మూడు రోజులు పులివెందుల పర్యటన అని తాటికాయంత అక్షరాలతో సాక్షిలో వేసుకోవచ్చు దాని మీద మూడు రోజులు న్యూస్ వేసుకోవచ్చు వాళ్ళ ఛానల్లో దాని మీద మళ్ళీ అంబటి రాంబాబు మాట్లాడతాడు బొత్స మాట్లాడతాడు విడదల రజనీ మాట్లాడుతుంది ఇంకొకళ్ళు మాట్లాడతారు పేరుని నాని మాట్లాడతాడు సో ఒక మూడు రోజులు వాళ్ళకి న్యూస్ వస్తుంది అంతే తప్ప అక్కడ జరగబోయేది ఏమీ లేదు సో ఇవాళ ఆయన పులివెందుల పర్యటన అనేది వ్యక్తిగత పర్యటన ఆయన అఫీషియల్గా కూడా ప్రకటించుకుంటున్నాడు అంతే తప్ప ఇక్కడ అఫీషియల్గా ఆయన చేయబోయే పనులు లేవు అఫీషియల్గా ఆయన చర్చించాల్సిన అంశాలు లేవు కొత్తగా పులివెందులుగా ఆయన చేయబోయేది లేదు కాబట్టి అవినాష్ రెడ్డి ఉన్నంత వరకు అక్కడేమీ జరగదు ఈయన అవినాష్ రెడ్డిని తప్ప నమ్మడు రవీంద్రనాథ్ రెడ్డిని ఎలాగ ఆయన రవీంద్రనాథ్ రెడ్డి వచ్చి అక్కడ చేయగలిగింది ఏమీ లేదనుకోండి సో మొత్తం మీద పులివెందుల పర్యటన ఎందుకు అంటే అదేదో వేమవరం వెళ్ళి వెళ్ళాడు వచ్చాడు అన్నట్టుగా ఈయన పులివెందులు వెళ్తాడు మళ్ళా బెంగళూరు ఎలహంక ప్యాలెస్కి తిరిగి వెళ్ళిపో పులివిందేమో ప్రజలు ఎలాంటి స్పందన ఇస్తారు మరి జగన్మోహన్ రెడ్డి మరొక అంశం లేవనెత్తారు మనం ఎందుకు ఓడిపోయామో ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకోవాలంటున్నాను అసలు తెలివైన వాడు ఎవడైనా మాట మాట్లాడతాడండి రెండేళ్ళు నిద్రపోయి కొత్తగా ఇప్పుడు నువ్వు ప్రజల్లోకి వెళ్ళి ఇక్కడ ఈయనేమో ప్రజల్లోకి వెళ్తాట కేసీఆర్ ఇక్కడ ఈయన ప్రజల్లోకి వెళ్తాట ఏం తెలుసుకుంటారు ప్రజలు మిమ్మల్ని వద్దను కూడా ఎందుకు అభివృద్ధి చేయలేదని జగన్మోహన్ రెడ్డిని వద్దన్నారు కేసీఆర్ కూడా అంతే కదా ఏం చేశాడు కాళేశ్వరంలో కోట్లు తినేశాడు ఒక కుటుంబం కుటుంబం మొత్తం తెలంగాణని మింగేసింది అందుకని ఇవాళ తెలంగాణ ప్రజలకి కేసీఆర్ అక్కర్లా ముందు నీ కుటుంబంలో ఉండే సంక్షోభం చూసుకో నువ్వు నీ కూతురు బయట తిరుగుతోంది మీ మొత్తం ఆవిడ ఇవాళ రామాయణంలో విభీషణులాగా ఆవిడ ఇవాళ మొత్తం నీకు సంబంధించిన గుట్టుమట్లన్నీ బయట పెడుతోంది పిల్లలకు సంబంధించి ముందు దాన్ని చూసుకో కేసీఆర్ అంటున్నారు ప్రజలు ఎందుకంటే కేటీఆర్ ఎంత భూములు కాజేశాడు హరీష్ రావు ఎన్ని భూములు కాజేశాడు చెప్తోంది ఆవిడ బినామీలు ఎవరు వీళ్ళ కంపెనీలు ఏంటి అనేది కాబట్టి అవి వదిలేసి నేను ప్రజల్లోకి వెళ్తాను నేను లేస్తే మనిషిని కాదు అంటే నువ్వు లేచావు లేవు కానీ ఎంతకాలం లేచి ఉంటావో ఎవరికీ తెలియదు మళ్ళా రేపు ఫామ్ హౌస్కి వెళ్ళిపోతావేమో కూడా తెలియదు అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా రెండేళ్ల క్రితమే ఈ పని చేయాలి నువ్వు ఓడిపోయిన రోజు ప్రజల్లో ఉండాలి నువ్వు నువ్వు అది చేయలేదు నీ అహంకారమే నిన్ను ఇంత దూరం తీసుకొచ్చింది నేను రెండు బట్టలు నొక్కాను మీరు రెండు బట్టలు నొక్కండి సంక్షేమాలు ఇచ్చాను అంటే ప్రజలు సంక్షేమాల కోసం ఓట్లు వేయరు అనేది ఖచ్చితంగా ప్రతి చోట అర్థమైంది అందుకని ఇవాళ జగన్మోహన్ రెడ్డికి వేరే దిక్కు లేదు ఏదో ఒక వంకన ప్రజల్లోకి రావాలనుకుంటున్నాడు అందుకే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ని వ్యతిరేకిస్తున్నాము ఇవాళ దాని మీద కూడా కోర్టు సంతకాల సేకరణలో భాగంగా పులివెందుల్లో ఎవరు ఎన్ని సంతకాలు సేకరించారో ఏం చేస్తాడు తెలుసుకుని ఆ సంతకాలకు ఏమైనా విలువ ఉందా గవర్నర్కి ఇచ్చాడు కోర్టుకు వెళ్తానన్నాడు గవర్నర్ కోర్టుకు వెళ్తే వెళ్ళు అన్నాడు సో అంతకుమించి అక్కడ జరిగేదేం లేదు ఇప్పుడు కేంద్రం ఒప్పుకున్నాక ఎవడేం చేస్తాడు దాన్ని ఈయన ఏం చేస్తాడు దానికి అంటే ప్రజల్లోకి వెళ్ళటానికి ఒక అంశం కావాలి కాబట్టి పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ అనే అంశాన్ని తలకెత్తుకున్నాడు పోనీ రేపు వెళ్తున్నాడు కదా వెళ్ళినప్పుడు పులివెందులు మెడికల్ కాలేజీ చూపిస్తాడా పూర్తయిందని ఆ పని చేయమనండి అప్పుడు మిగతా విషయాలు మాట్లాడదాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ